సమంత మళ్ళీ తెలుగు సినిమాలు ఎప్పుడు చేస్తుందని చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఖుషి సినిమా తర్వాత ఆమె తెలుగులో మళ్ళీ కనిపించలేదు. మయోసైటిస్ ట్రీట్మెంట్ తీసుకుంటోంది. ఆ మధ్యలో సిటాడెల్ వెబ్ సిరీస్లో కనిపించింది. కానీ మళ్ళీ సినిమా అప్డేట్ ఇవ్వట్లేదు. ఇప్పట్లో ఆమె నటించిందేమో అనుకుంటున్న టైంలో ఓ న్యూస్ ఆమె ఫ్యాన్స్ను హ్యాపీ చేస్తోంది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటో చూద్దాం.
లేడీ డైరెక్టర్ నందిని రెడ్డి తాజాగా ఐఫా వేడుకల్లో మాట్లాడుతూ సమంత గురించి చెప్పుకొచ్చింది. సినిమాల్లో మహిళలు అనే కాన్సెప్ట్పై మాట్లాడుతూ సమంతను పొగిడేసింది. తమ ఇద్దరి కాంబోలో మరో సినిమా రావాలని కోరుకుంటున్నానని, అది త్వరలోనే మీ ముందుకు వస్తుందంటూ తెలిపింది. సమంత సొంత బ్యానర్లో గతంలోనే ఒప్పుకున్న మా ఇంటికి బంగారం సినిమా షూటింగ్ జరుగుతోందని, ఈ సినిమాలో నటించే వారందరికీ ఆడ మగ తేడా లేకుండా శామ్ సమానంగా డబ్బులు ఇస్తున్నట్లు నందిని రెడ్డి చెప్పుకొచ్చింది. అంటే నందిని రెడ్డి డైరెక్షన్లో సమంత సైలెంట్గా సినిమా చేసేస్తుందన్న హింట్ ఇచ్చేసింది. కానీ సమంత మాత్రం ఈ విషయాన్ని ఎందుకు సైలెంట్గా ఉంచిందనే చర్చ నెట్టింట మొదలైంది. ఏదేమైనా సమంత మళ్లీ తెలుగు తెరపై కనిపిస్తే చూడాలని అనుకుంటున్నారు ఆమె ఫ్యాన్స్.
ఏదో ఏదో ఉల్క నేరుగా భూమి.